మన YOGA BHARATH Foundation మన జనరల్ సెక్రటరీ గారు మన సుకుమార్ గారు మాట్లాడతారు.
సార్ నమస్తే అండి. అందరికీ దినోత్సవ శుభాకాంక్షలు అండి.
నమస్కారం సార్.
సో యోగా గురించి అందరికీ అవేర్నెస్ బాగా వచ్చేసింది, అందరికీ తెలుసు యోగా అంటే ఏంటో తెలుసు, దాని వాల్యూ తెలుసు. కానీ రావడానికి కొద్దిగా ఇబ్బంది పడతారు ఫస్ట్లో. అంటే మా గురుగారు చెప్తారు, యోగా ఉంటేనే యోగాలో జాయిన్ అవుతారని. అది నిత్య సత్యం. అది యోగా అంటే యాక్చువల్గా మన 2014లో మనం మోడీ గారు ఫస్ట్ ఆయన కాయిన్ చేశారు, యోగా డే 21st June చేసుకుందామని చెప్పి. And almost 175 countries out of 200 above like accept చేశారు. And we are celebrating from 2014 onwards. So yoga అంటే చెప్పేది కాదండి, లైక్ అందరికీ తెలిసింది. మాకైతే మా యోగ బంధువులు అందరికీ బాగా తెలిసిందే. ఎందుకంటే మా గురువుగారు నిత్యం కూడా చెప్తూనే ఉంటారు, వాటి బెనిఫిట్స్ ఏంటి, యోగా బెనిఫిట్ ఏంటి, ఏ ఆసనం బెనిఫిట్ ఏంటి అని చక్కగా చెప్తారు. ఇప్పుడే సురేష్ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. సో దానిలోకి నేను వెళ్ళదలుచుకోలేదు ఇంక మళ్ళీ. సో అందుకంటే యోగా అనేది కలయిక అని చెప్తారు ముందులా. కలయిక అంటే ఏంటి? మన యోగాభ్యాసాలు, ప్రాణాయామాలు, ధ్యానం, ఆ మూడు కలయిక యోగా. అంతేగాని జస్ట్ డైరెక్ట్గా ఈ ధ్యానం చేసేయటము, డైరెక్ట్గా ప్రాణాయామాలు చేయటము అట్లా ఉండదన్నమాట మా దగ్గర. ఫస్ట్ మన బాడీని మొత్తం అభ్యాసం చేయించి అప్పుడు ప్రాణాయామాలకు వెళ్ళి తర్వాత ధ్యానంకి తీసుకెళ్తారు. ఎందుకంటే ఎంత కష్టపడి మన ఆసనాలు చేస్తామో, మన క్లాస్ అయిపోయిన తర్వాత అసలు మనం చేసామా అనే ఆలోచన లేకుండా మళ్ళీ మనం బయటికి వెళ్ళిపోతాం అనమాట. అంత బాగుంటుంది క్లాసు. ఈ ఫౌండేషన్ గురించి చెప్పాలంటే ఇట్స్ మన YOGA BHARATH Foundation ఆబ్జెక్ట్స్ కానీ అన్నీ ఉన్నాయి, కానీ awareness is the main objective అండి. మీ అందరిలో మేము యోగాని పరిచయం చేయాలి అన్నదే మా మెయిన్ ఆబ్జెక్టివ్. దీంట్లో యోగా వల్ల తెలియని లాభాలు, తెలిసిన లాభాలు రెండు ఉంటాయండి ఇక్కడ. ఎందుకంటే తెలిసిన లాభాలు అంటే కనుక మీ యొక్క రోగాలు ఏదన్నా జబ్బులు ఉంటే తగ్గిపోతాయి. అది ఫస్ట్ మనకి తెలిసిందనమాట. ఏదన్నా ప్రాబ్లం ఉంది, బ్యాక్ పెయిన్తో జాయిన్ అయ్యాం, అది తగ్గిపోతుంది. ఏదన్నా మన థైరాయిడ్తో జాయిన్ అయ్యాం, తగ్గిపోతుంది. సమ్ PCOD అంటారు, అది తగ్గిపోతుంది. ఏదైనా అది తెలిసిన లాభాలు. అవన్నీ కూడా తెలియని లాభాలు చాలా ఉంటాయి. యాక్చువల్గా మనం చెప్పలేము కూడా బేసిక్గా. అది ముఖ్యమైన ఏంటంటే మన దృక్పథం ఏదైతే ఉందో మారిపోతుంది అది, అండ్ క్రమశిక్షణ పెరుగుతుంది, అండ్ మానసిక పరిపక్వత అది పెరుగుతుంది అనమాట. ఆ మూడు మనకు తెలియని అనమాట. మనం ఆలోచన విధానం మారిపోతుంది. ఇవన్నీ కూడా మనం తెలియకుండా మనల్ని మనల్ని మార్చుకుంటాం అన్నమాట.
జీవితంలో ఇప్పుడు ఎక్స్పీరియన్స్ షేరింగ్ అని అంటారు సార్ చూడండి, 6:45కి మా క్లాస్ అయిపోతుంది. అండ్ 15 నిమిషాలు మళ్ళీ క్లాసులో ఎక్స్పీరియన్స్ షేరింగ్ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ షేరింగ్ వల్ల ఏంటంటే మన పాజిటివిటీ పెరుగుతుంది అనమాట. ప్రతి ఒక్కళ్ళు సార్ నా క్లాస్ చాలా బాగుందండి, దీనివల్ల నా యొక్క లైఫ్లో మన డే టైం అంతా మారిపోయింది, అసలు ఎట్లాగా ఆలోచించేవాళ్ళం, ఎంత కోపంగా ఉండేవాళ్ళం, ఎంత ఎక్కువ నిద్రపోయేవాళ్ళం, అన్నీ మారిపోయినాయి సార్, అంటే మా దృక్పథం మారిపోయిందని చెప్తారు అనమాట. అలాంటి యొక్క మాటలు వింటుంటే మనకి పాజిటివిటీ బాగా పెరిగిపోతుంది అండ్ దృక్పథం మారిపోతుంది, మన యొక్క ఆలోచన సరళి మారిపోతుంది అనమాట. సో ప్రతి ఒక్కరికి యోగా అనేది అండ్ ప్రాణాయామాలు అనేది, ధ్యానం అనేది జీవితంలో చాలా ముఖ్యమైన విషయం అనమాట. ప్రతి ఒక్కళ్ళు నేర్చుకోవాలి. నాకు తెలిసి నేను నా ఫ్యామిలీలో ప్రతి ఒక్కళ్ళని చేర్చగలిగాను. చాలామందిని, మా సిస్టర్స్ కానీ, నా వైఫ్ కానీ, మా తమ్ముడు వాళ్ళ వైఫ్, మా అమ్మ, అందరూ మ్యాక్సిమం అందరం చేరిపోయాము. అలాగే ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీలో చేరిన తర్వాత సమాజం గురించి ఆలోచించండి, మీ చుట్టుపక్కల గురించి ఆలోచించండి, ప్రతి ఒక్కరిని యోగాలో చేయడానికి చేర్చడానికి ట్రై చేయండి. ఎందుకంటే ప్రతిరోజు అభ్యాసమే మనకు ఆరోగ్యం. ఇందాక చెప్పినట్టుగా, మా తమ్ముడు చెప్పినట్టుగా, సురేష్ చెప్పినట్టుగా డాక్టర్ చుట్టూ తిరగమాకండి, యోగా సెంటర్ చుట్టూ తిరగండి శుభ్రంగా. ఎందుకంటే ఆరోగ్యంతో పాటు మనకి మా ఆలోచన మారుతుంది అనమాట. సో ప్రతి ఒక్కరికి ఈరోజు YOGA BHARATH Foundation వాళ్ళ తరపున, యోగా డే తరపున మీ అందరికీ ఒక చిన్న మనవి ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు యోగాభ్యాసానికి రండి, ఆరోగ్యాన్ని పొందండి, మీ దృక్పథాన్ని మార్చుకోండి. Thank you very much అండి. Thank you.
Okay sir, thank you అండి, ధన్యవాదాలు సుకుమార్ గారు, మంచి వివరణ ఇచ్చారు. ఇంకా ఎవరైనా మన వాళ్ళు మాట్లాడ.